Hi friends, welcome back to our channel Chitram Srinu vlogs. ఈరోజు ఈ వ్లాగ్ ఎందుకు చేస్తున్నానంటే మా ఊరు దగ్గరలో ఉన్నటువంటి మాచర్ల పరిధిలో ఇక్కడ నాగార్జున సాగర్కి దగ్గరగా ఉంటుంది ఇది. సో మాచర్ల మండలం, పల్నాడు జిల్లా, ఎత్తిపోతల తాళ్లపల్లి గ్రామ పంచాయతీ కింద ఉంటుందండి ఇది. వాటర్ ఫాల్స్ అంటే మీకు తొందరగా తెలుసు, అందరికీ తెలుసు. ఇక్కడ కూడా శశిరేఖ పరిణయం అనే మూవీ షూట్ అక్కడ చేశారనమాట. సో ఈరోజు ఆ వాటర్ ఫాల్స్ని మీకు చూపించబోతున్నాను నేను. అలాగే అక్కడ ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామిని కూడా మీకు చూపించబోతున్నాను. సో నాతో పాటుగా మీరు కూడా వీడియో చూడడానికి అయితే రండి. ఈ వాటర్ ఫాల్స్ అనేది ఈ పల్నాడు జిల్లాలోనే ఒక పర్యాటక కేంద్రం అండి.
సో ఇప్పుడైతే మనం ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఒక పర్యాటక కేంద్రం అయితే నేను ఇప్పుడు చూపించబోతున్నాను మీకు. ఆ పర్యాటక కేంద్రం వచ్చేసి మాచర్ల మండలం తాళ్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఎత్తిపోతల అని ఉంటుందండి. సో మీరు దగ్గరగా ఏడు మైళ్ళ దగ్గరకు వచ్చేసి లోపలికి ఒక త్రీ కిలోమీటర్స్ వచ్చేసినట్లయితే మీకు త్వరగా తొందరగా మీరైతే ఆ గమ్యస్థలానికి అయితే చేరుకోవచ్చు, ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి. సో నాగార్జున సాగర్ దగ్గర నుంచి అయితే దాదాపు వచ్చేసి ఒక పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది నాగార్జున సాగర్ దగ్గర నుండి. అక్కడ కనిపించేటటువంటి ఆర్చి దగ్గర అయితే ఎడమవైపు మనకు చిన్నపాటి పార్కు ఉంటుంది. సో వచ్చినటువంటి పర్యాటకులు ఆ పార్కులో ఉండి కొద్దిసేపు సేద తీరి అక్కడి నుంచి పడేటటువంటి ఫ్లోని చూసి ఎంజాయ్ చేయడానికి అయితే ఉంటుందన్నమాట. సో అలా ముందుకెళ్ళగానే మా ఊరు పోరగాళ్ళందరూ వచ్చేసి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో వాళ్ళతో కూడా కాసేపు కూర్చొని నిలబడి వాళ్ళతో కూడా కొంచెం సరదాగా మాట్లాడాను అనమాట.
అవును సార్, హాయ్ హాయ్. ఈ అమ్మాయి ఎవర్రా? కొత్త కుశాలు అంతే ఉండదులే, ఇప్పుడు వైఫ్ తర్వాత నైఫ్.
హాయ్ సార్, మీకు పెద్ద ఫ్యాన్ సార్.
ఈ అమ్మాయిని అక్కడ చూసినట్టుంది.
సార్ మీకు పెద్ద ఫ్యాన్ సార్, మీకు ఫ్యాన్. హాయ్ సార్, నేను
హాయ్ friends, వీడు మా సబ్స్క్రైబర్ అంట, నన్ను కలవడానికి వచ్చాడు. అని ఏం చెప్పలే, మా బామ్మాడిది, మేన బామ్మాడిది.
సో సరదాగా అలాగా మాట్లాడిన తర్వాత వాళ్ళతో చాలాసేపు కాలక్షేపం చేసిన తర్వాత ఇంకా లేట్ చేయకుండా మీకైతే ఆ వాటర్ ఫ్లో అయితే చూపించడానికి అయితే ముందుకెళ్ళాను అనమాట. సో మీకు కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో గ్రౌండ్ వాటర్, సాగర్లో వాటర్ సరిగా లేక ఈ అది అనేది కొంచెం చిన్నపోయింది. సో ఇప్పుడు నిన్న మొన్నటువంటి కొద్ది తేలికపాటి వర్షాల వల్ల ఇప్పుడు మనకు సాగర్ నాగార్జున సాగర్ కూడా కొంచెం వాటర్ రావడం వల్ల ఈరోజు అయితే ఫ్లో అనేది చాలా బాగా అంటే చాలా బాగా కనిపిస్తుంది. సో అక్కడ వాతావరణం కూడా చాలా చల్లదనంగా చాలా బాగుంటుంది. ఒకప్పుడు ఈ ప్లేస్లో చాలా సినిమాలు అయితే షూటింగ్ చేశారు. ఆల్మోస్ట్ ఈ ఇవి రీసెంట్గా లాస్ట్ మూవీ వచ్చేసి శశిరేఖ పరిణయంలో దాదాపు వాళ్ళ సైకిల్ మీద వచ్చే సీన్లు అన్నీ ఇక్కడ ఈ ప్లేస్లో ఉన్నాయి. సో ఇక్కడ కింద వాతావరణం కనిపిస్తుంది కదా, అక్కడ దాకా తీసుకెళ్లారు. ఒకప్పుడు ఇక్కడ మనం చాలామంది పోలీస్ సెక్యూరిటీ ఉండేది. ఇప్పుడు చుట్టూ కంచె కట్టారు కాబట్టి దగ్గరికి అయితే పోనివ్వట్లేరు. ఎందుకంటే అక్కడ ముసళ్ళు కూడా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ప్రతి బండలు పాకూరు బట్టి జారుడు బండలు పాకూరు బట్టి ఉంటాయి. సో అందువల్ల దాని దగ్గరికి అయితే వెళ్ళనివ్వడం అయితే జరగలేదు. ఇంతకుముందు అయితే అటు చుట్టూ తిరిగేసి ఇంకో ప్లేస్ నుంచి చేసి పై ఎక్కడైతే ఫ్లో అయితే వస్తుందో ఆ వాటర్ పైన ఆ బండ మీద పైన కూడా వెళ్ళి కొంచెం చాలామంది ఎంజాయ్ చేసేవాళ్ళు. సో అక్కడ ఇప్పుడు జారి పెడతారని చెప్పే ఉద్దేశంతో ఎవరిని అక్కడ పోనించకుండా చుట్టూ చుట్టూ అయితే కంచె కట్టారనమాట. చూడండి, మీకు చూపిస్తాను ఇంకా కొంచెం దగ్గరగా. ఇక చూస్తుంటే అసలు మీకు కూడా ఎప్పుడు ఎప్పుడు చూద్దాం అనిపిస్తుంది కదా. సో ఇక్కడ నుంచి కూడా చూస్తే చూడండి ప్రకృతి వర్ణం ఎంత బాగుందో. ఇక్కడ నుంచి మనకు దత్తాత్రేయ స్వామి గుడి కూడా కనిపిస్తుంది. కాకపోతే మన కెమెరా అంత దూరం లాగలేదు కాబట్టి సో మనకున్నటువంటి మొబైల్ ద్వారా తీస్తున్నాడు కానీ అంత దూరం చూపించట్లేదు. ఇది చాలా చూసారు ఎంత పచ్చగా ప్రకృతి వనంలో అమ్మ ఒడిలో ఉన్నట్టు ఉంటుంది ఆ వాతావరణానికి వెళ్తే మీకు. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి.
ఐదు వందలు ఆటో ఛార్జ్.
చూడండి వ్యూ ఇంత బాగుంటే ఎవరైనా చూడకుండా ఉండగలరా? మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా మీ ఫ్యామిలీతో వచ్చి చూసి చాలా సంతోషంగా ఈ పర్యాటక కేంద్రాన్ని అయితే సంతోషించండి. సో ఇక మనమైతే ఇప్పుడైతే మెట్ల మార్గం ద్వారా అయితే మీకు దత్తాత్రేయ స్వామిని కూడా చూపించబోతున్నాను. ఇదే మెట్ల మార్గం గుండా. సో లోపలికి వచ్చేసి ఒక కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందన్నమాట. ఇలా కింద మె మెట్ల మార్గంగా వెళ్తుంటే చిన్న చిన్న దేవస్థానాలు, చుట్టుపక్కల గుళ్ళు కూడా ఉంటుంటాయి. చిన్న చిన్న పాటి పాటి పుట్టలు కూడా ఉన్నాయి. ఇక పాతకాలంలో రాజులు కట్టినటువంటి దేవస్థానములు ఇవి. ఈ పెద్ద పెద్ద బండరాళ్ళతో ఒక మంచి స్తంభాలతో చేశారనమాట, కట్టించారనమాట. అది కూడా మీకు కొంచెం చూడడానికి చాలా గొప్పగా ఉంటుంది. సరే, ఇక మనమైతే ఈ ఆర్చి ద్వారా అయితే మనకి కొంచెం చిన్న ఒక ఆర్చి వచ్చింది. సో దీనికి ఆడుకున్నటువంటిది ఒక గది. ఇప్పుడు సరిగా బాగాలేదనుకుంటాను. సో దాంట్లో ఇంతకుముందు అయితే అన్నదాన కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేశారనమాట. సో ఇక ముందుకెళ్దాం. మన ఆల్మోస్ట్ దత్తాత్రేయ స్వామి దగ్గరికి అయితే ఆ గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ కోతులు కూడా ఉంటాయండి. కోతులు ఎవరిని ఏం కరవు, కొంచెం అలవాటు పడిపోయాయి జనానికి, ఎవరి మీదకైతే ఎగబడవు. మనం ఏది పెట్టినా తింటుంటాయి. సో కోతుల గురించి అయితే మనం భయపడాల్సిన అవసరం లేదు. సో కొంచెం ముందుకెళ్ళగానే మనకి కింద నుంచి అయితే ఎక్కడి నుంచే ఫ్లో పుడుతుంది, ఫ్లో వస్తుందో ఆ ఫ్లో వాటర్ అనేది ఇగో ఇక్కడ కాలువ ద్వారా వస్తుంది. చాలామంది స్నానం చేయాలనుకుంటే అక్కడ వచ్చేసి చేస్తుంటారు. ఇంకొకటి ఏంటంటే కొంచెం పాకురు బట్టి ఉంటుంది. ఎవరైనా వెళ్ళి చూడాలనుకున్నప్పుడు మాత్రం జాగ్రత్త అండి, లేకపోతే జారి కింద పడిపోతారు, అది గమనించుకోండి. ఇక మనం దత్తాత్రేయ స్వామి గుడి దగ్గరికి వచ్చేసాము. ఇక ఇక మెట్ల మార్గం ద్వారా మనం పైకి ఎక్కాలన్నమాట.
మా మాచర్ల ఉన్నటువంటి ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ అయితే ఇందాక మనం వీడియోలో మీకు ముందే వచ్చింది కదా, ఇక్కడ చూసారు వాటర్ ఫాల్స్. ఇలా కింద నుంచి డౌన్కి ఇలా అయితే మేము వచ్చాము. ఇది కూడా మీరు వీడియోలో చూసారు. ఇక్కడ నుంచి మనం పైకి వెళితే మన దత్తాత్రేయ స్వామి గుడి అయితే వస్తుంది. మెట్ల మార్గంగా వెళ్ళాలి.
ఇలా మనం పైకి ఎక్కగలుగుతున్నాం కదా. ఇప్పుడు మనమైతే ఈ దత్తాత్రేయ స్వామి గారికి మాలాధారణ దీక్షలు కూడా చేస్తారండి. ఈ మాలాధారణ దీక్ష నలభై ఒక్క రోజులు దీక్ష చేస్తారు. కాకపోతే మన అందరి స్వాములలా కాకుండా వీళ్ళు ఉప్పు కారం ఏమీ లేకుండా ఓన్లీ సప్పిడి భోజనం మాత్రమే, సప్పిడి సద్ది మాత్రమే తింటారనమాట. ఇక మనమైతే గుడి లోపలికి <clears throat> దగ్గరకు వచ్చేసాము. ఇక సో దేవు మన స్వామి వచ్చేసి ఇక్కడ ఒక పెద్ద బండరాయి కింద గృహ గృహ టైప్ ఉంటుంది, బండరాయి కింద ఉంటాడు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నటువంటిది దత్తాత్రేయ స్వామి గుడి. చూడండి, మొత్తం గుడి మొత్తం చూడండి. ఇక్కడ యజ్ఞాలు యాగాలు చేస్తారండి. మనోళ్ళు ఇక్కడ మనం చూస్తున్నారు కదా, ఇది చుట్టూ చూడండి. సో ఇక్కడ పెద్ద బండరాయి కింద మనకైతే దత్తాత్రేయ స్వామి ఉంటాడు. లోపల పాలిష్ బండ్లు కూడా వేసి కొంచెం బాగానే డెవలప్ చేశారు. మొత్తం బండరాయి కింద ఉంటుందండి. ఇప్పుడు భక్తుల రద్దీ తక్కువగా ఉండడం వల్ల తాళం వేశారు, ఎవరూ రావట్లేరు. ఇప్పుడు మనకు ఇప్పుడు వాటర్ పడుతున్నది కాబట్టి ఖచ్చితంగా తప్పకుండా అందరూ వస్తారు. అక్కడ చూడడానికి వచ్చిన మాత్రం ఖచ్చితంగా వచ్చేసి దత్తాత్రేయ స్వామి మాత్రం ఖచ్చితంగా దర్శించుకుంటారండి. తర్వాత వచ్చేసి పైన శని దోషాన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మొక్కుబడిగా వచ్చేసి జెండాలు కట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి యజ్ఞయాగాలు చేయించుకుంటారండి. సో ఇక మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడైతే పల్లె ప్రకృతి వనం అన్నట్టు. అగో మీకు దూరంగా కనిపిస్తుంది కదా వాటర్ ఫాల్స్. ఇందాక నేను పైనుంచి చూపించింది ఇక్కడే అండి, దూరంగా కనిపించలేదని చెప్పాను కదా, ఈ ఈ ప్లేస్ నేనండి.
ఇది వచ్చేసి దత్తాత్రేయ స్వామి ఆలయం. తొలి ఏకాదశి రోజు మాత్రం ఖచ్చితంగా ఓపెన్ చేస్తూ ఉంటారు. మధ్యలో మరి ఏ రోజు ఓపెన్ చేస్తారైతే సరిగా అయితే మనకు తెలియదు. ఇప్పుడైతే వాటర్ అక్కడ రావడం వల్ల మనకు అందరూ చూడడానికైతే పర్యాటకులు వచ్చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ మనకు తాళం వేసి ఉంది ఇందాక చెప్పినట్టు. అంటే ఈ గొట్టం నుంచి ఇలా తిప్పి చూస్తే మనకు అక్కడ ఎక్కడైతే వాటర్ ఫాల్స్ అంటే వాటర్ అక్కడ ఎక్కడైతే మన పైనుంచి కింద పడుతున్నాయో దీని నుంచి చూస్తే దగ్గరగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇది అయితే పెట్టారు. friends చూశారుగా, ఇది ఈరోజు వచ్చేసి మనం లాగు. సో చూశారుగా friends దత్తాత్రేయ స్వామి గుడి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends.